కాకినాడ జిల్లా తుని నియోజకవర్గాల్లో tdp సంస్థాగత కమిటీల ప్రమాణ స్వీకారోత్సవం నిర్వహించారు. ప్రభుత్వ విప్ యనమల దివ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, పార్టీ పరిశీలకుడిగా కృష్ణ హాజరయ్యారు. అనంతరం దివంగత నేత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కమిటీ సభ్యులకు యనమల దివ్య ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రతి కార్యకర్త ప్రజాసేవలో పునరంకితమై పార్టీకి ఉజ్వల భవిష్యత్తు అందించాలన్నారు.
చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వ నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. ఈ రోజు మన tdp పార్టీకి, మన తెలుగుదేశం కుటుంబానికి ఎంతో ముఖ్యమైన రోజు. మన పార్టీకి చెందిన వివిధ స్థాయి నాయకులు, కార్యకర్తలు గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిలో బాధ్యతలు స్వీకరిస్తూ ప్రమాణం చేయడం నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. ఈ ప్రమాణం మన ప్రజాసేవ ప్రయాణంలో కొత్త దిశను సూచిస్తుంది. మన పార్టీ లక్ష్యం ప్రజాసేవ, అభివృద్ధి, ప్రగతి. ఆ దిశగానే నాన్నగారు, నేను, ఇతర పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎల్లప్పుడూ కష్టపడుతూ ఉంటాము. తుని ప్రజల కష్టాలు మన కష్ట కష్టాలుగా, వారి ప్రగతి మన ప్రగతిగా భావించాలి. ఇక నుండి మీరందరూ భావించాలి అని కోరుకుంటున్నాను. ఇప్పుడు మీరు తీసుకునే పదవి మీ సేవకు గుర్తింపుగానే కాదు, ఒక నూతన బాధ్యతగా పరిగణించాలి. అలాగే పదవి రాని వాళ్ళు కూడా ఇక మరింత ఎక్కువ బాధ్యతతో పనిచేయాలి. పదవి ఉన్న వారితో పనిచేయాలి. ప్రజలతో మమేకమై వారితో ఎప్పుడూ కలిసిమెలిసి ఉండి వారికి ఏ కష్టం రాకుండా చూసుకోవాలి. ఈ కార్యక్రమం ద్వారా నేను ప్రతి కార్యకర్తకు ఒక సందేశం ఇవ్వాలనుకున్నాను. సేవే మన ధర్మం, శ్రమే మన ఆయుధం, ప్రజల ప్రేమే మన బలం. నాన్నగారు చూపించిన మార్గంలో నడిచి క్రమశిక్షణతో, నిజాయితీతో, ప్రజల పట్ల అభిమానంతో పనిచేస్తే మన విజయాన్ని ఎవరు అడ్డుకోలేరు. అలాగే మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు, tdp జాతీయ అధ్యక్షులు శ్రీ నారా chandrababu నాయుడు గారు, యువ నాయకులు శ్రీ naralokesh గారు ఇచ్చిన దిశ దిశలో ప్రయాణించి సూపర్ సిక్స్ అభివృద్ధి కార్యక్రమాలు అన్ని నిజాయితీగా అమలు పరచాలి. మనం ఇప్పటిదాకా తుని నియోజకవర్గంలో అమలు పరిచిన వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మన సూపర్ సిక్స్ పథకాలకు వచ్చేసి తొంభై రెండు ఖర్చు చేశాము. తొంభై రెండు రెండు కోట్లు ఇచ్చాము సూపర్ సిక్స్ పథకాల ద్వారా. అలాగే అభివృద్ధి కార్యక్రమాలు సీసీ రోడ్లు, cattle sheds, community halls, drains, parks కి రెండు వందల కోట్లు కేటాయించడం జరిగింది. ఇలాగా మొత్తం కూడా మన తుని నియోజకవర్గానికి వస్తే కేటాయించిన మొత్తం అంతా కలిపి ఇప్పటి వరకు తీసుకుంటే రెండు వందల తొంభై రెండు కోట్లు మొత్తం తుని నియోజకవర్గంలో ఇప్పటి వరకు అభివృద్ధి సంక్షేమ ఫలాల కొరకు మన కూటమి ప్రభుత్వం ఖర్చు చేసిన మొత్తం రెండు వందల తొంభై రెండు రెండు వందల తొంభై రెండు కోట్లు. ఇది తొలి అడుగు మాత్రమే. ఇంకా ప్రయాణం ఎంతో దూరం సాగాలి. ఆ ప్రయాణంలో మీరందరూ నాతో కలిసి రావాలని, కలిసి వస్తారని కోరుకుంటూ మీ అందరికీ నేను వినయంతో నమస్కరించి చెప్పేది ఏమిటంటే, నేను ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే.
అంటే అపోజిషన్ ధర్మం వాళ్ళకి ప్రతిదాన్ని వ్యతిరేకించడం కూడా అపోజిషన్ ధర్మం కాదు. అంటే మంచిని మంచిగా చూడాలి, అదేవిధంగా చెడు చెడుగా చూడాలి. అపోజిషన్ యొక్క ప్రధానమైనటువంటి రోల్ ఏంటంటే వాళ్ళు ప్రతిపక్షానికి అదేవిధంగా ప్రభుత్వానికి వీలైనంత వరకు కూడా సూచనలు ఇవ్వాలి, లేకపోతే వాళ్ళ విమర్శల ద్వారా సూచనలు ఇవ్వాలి. వాళ్ళు మంచి విమర్శ అయితే ఫాలో చేస్తాం గవర్నమెంట్, లేదు వాళ్ళు కావాలని criticism should not be for criticism చేయగలరు. అంటే విమర్శించాలి కాబట్టి విమర్శిస్తే ప్రతిపక్షం కూడా నిర్వీర్యం అవుతుంది. ఆ విధంగా చేయకూడదు ఎప్పుడు కూడా. ప్రభుత్వం చేసే వాళ్ళు ప్రభుత్వం ప్యారలల్గా ప్రతిపక్షం కూడా పనిచేయాలి. అంతేగాని ఈ యొక్క రాష్ట్రానికి అభివృద్ధి జరుగుతూ ఉంటే అడ్డుపడటం, లేకపోతే మెడికల్ కాలేజ్ వస్తే అడ్డుపడటం, లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్ వస్తే అడ్డుపడటం, అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే రాష్ట్ర భవిష్యత్తుకి, రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తుకి ఇది అడ్డుపడినటువంటి వాళ్ళు అవుతారు. అప్పుడు వాళ్ళని ఏ విధంగా అభిమానించారు. లేదా అభివృద్ధికి అడ్డుపడకూడదు ఎప్పుడు కూడా ప్రతిపక్షం. అభివృద్ధి చేస్తున్నటువంటి సందర్భంలో ఏమైనా కావాలంటే వాడి సలహాలు ఇవ్వాలి తప్ప ప్రతిదానికి ఇది తప్పు ఇది తప్పు ఇది ఎందుకంటే మీకు తెలియదేమో. ప్రతిరోజు నేను సాక్షి పేపర్ చూస్తాను, సాక్షి టీవీ చూస్తాను, ఎందుకు చూడలేదు. మన మన ధర్మం అది. మనం వ్యతిరేకులు ఏం చెప్పుకుంటున్నాను చూడకపోతే నేను చాలా మందికి చెప్పాను మా వాళ్ళు.